తన విలక్షణ నటనతో ఎంతో మంది ప్రేక్షకులను ఆకట్టుకున్నారు సీనియర్ నటుడు చలపతిరావు. విలన్గా కెరీర్ మొదలుపెట్టిన ఆయన ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నటించారు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు చలపతిరావు. చలపతిరావు పన్నెండు వందల పైగా సినిమాల్లో పలు రకమైన పాత్రలు నటించి మెప్పించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో విడుదలైన గూఢచారి వన్ వన్ సిక్స్ సినిమాతో ఆయన చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. కాగా గతంలో చలపతిరావు ఓ హీరో గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. ఓ హీరో ఎందుకు పనికి రాకుండా పోతాడని అతని తండ్రి బాధపడ్డాడు అని అన్నారు చలపతిరావు. చలపతిరావు కొడుకు రవిబాబు నటుడు, దర్శకుడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. చలపతిరావు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అల్లరి సినిమా గురించి చెప్పారు. రవిబాబు వచ్చి అల్లరి సినిమా గురించి చెప్పాడు. అప్పుడు నేను హీరోగా ఎవరిని అనుకుంటున్నావు అని అడిగితే ఈవీ సత్యనారాయణ గారు అబ్బాయి రెండో అబ్బాయి అని అన్నారు. ఎందుకంటే ఈవీ గారు నాతో ఎప్పుడు నరేష్ గురించి చెప్తూ ఉంటారు, వీడిని ఏదో ఒకటి చేయాలి, ఎందుకు పనికి రాకుండా పోతాడేమో అనిపిస్తుంది, యాక్టర్ గా పనికిరాడు అని బాధపడేవారు. అలాంటి రవిబాబు నరేష్ హీరోగా అనగానే నేను షాక్. కథను అతను సెట్ అవుతాడని రవిబాబు నన్ను ఒప్పించాడు. సరే అని నేను ఈవీ గారిని అడిగాను. ఆయన ముందు నేను జోక్ చేస్తున్నా అనుకున్నారు. ఫైనల్ గా ఒప్పుకున్నారు. ఆ తర్వాత సినిమా విడుదలై సంచలన విజయం సాధించిందని అన్నారు. ఇక నరేష్ విషయానికి వస్తే ప్రస్తుతం వరుస విజయాలతో దూసుకుపోతున్నారు నరేష్. కామెడీ సినిమాలతో పాటు సీరియస్ యాక్షన్ సినిమాలు కూడా చేసి మెప్పిస్తున్నారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.